వేసవికాలం వచ్చిందంటే పచ్చళ్ళ సీజన్ వచ్చేస్తుంది. ముఖ్యంగా ఆవకాయ పచ్చడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సాత్వికాహారం తినాలనుకునేవారు ఆవకాయ పచ్చడిలో వెల్లుల్లిపాయి ఉపయోగించరు. అలాగే అనేక రకాల పచ్చళ్ళు రకరకాలుగా తయారు చేసుకొని మనం భుజిస్తూ ఉంటాము. ఈ నిలువ పచ్చళ్ళు ఎలా తినాలి చూద్దాం. వయస్సులో ఉన్నవారు 2 రోజులకు ఒకసారి తినవచ్చు. మధ్య వయస్సులో వారానికి 2 సార్లు మాత్రమే ఉపయోగించాలి. 40 దాటిన తరువాత 15 రోజులకు ఒకసారి ఈ ఊరగాయను తినాలి. 50 దాటాక నెలకోసారి ఆవకాయని తీసుకోవటం ఆరోగ్యకరమైనది. ఇట్లా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలి.